మేము ఐఏఎస్ చేరిన కొత్తలో గుజరాత్లో రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం చాలా పెద్ద ప్రభావశీలమైన ఉద్యమం. ఎందుకు జరిగింది అది? అక్కడ ఒక అంగవైకల్యం ఉన్నటువంటి ఒక యువకుడు, అతడు పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంబీబీఎస్ తర్వాత పీజీ ఎంట్రన్స్లో ఫస్ట్ వచ్చాడు స్టేట్లో. అయినా కూడా అతనికి కావాల్సిన పీజీ సీట్ దొరకలా. ఎందుకని బహుశా ఒకటే సీటు ఉండి ఉంటుంది. ఆ ఒక్క సీటు రోస్టర్ సిస్టమ్ అని పెట్టి టాపర్కి కూడా అందకుండా చేసేసరికి సమాజంలో చూసేవాళ్ళకి ఏంట్రా అన్యాయం అని చాలా స్పష్టంగా కసి వచ్చింది. అది అమలు చేసిన తీరులో ఉన్న మూర్ఖత్వం. ఒకే సీటు నుంచి అది రోస్టర్లో పెట్టి టాప్ వన్కి మార్కులు వచ్చిన వాడికి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా ఇవ్వకపోతే సమాజంలో మీరు ద్వేషాన్ని పెంచిన వాళ్ళు అవుతారు. కాబట్టి దాని వెనకాల ఉన్నది ఏంటంటే, ఒక పదేళ్లే ఎందుకని మొట్టమొదటి పెట్టారు రాజ్యాంగంలో, పదేళ్లలో మంచి విద్య అందిస్తాము అని. మన బడుద్ధాయిలు ఏం చేశారు, ఆ మంచి విద్యని అందరికీ అందించే ఏర్పాటు చేయకుండా రిజర్వేషనే పరిష్కారంగా భావించి దాన్ని కొనసాగించి ఈ కులానికి ఆ కులానికి మధ్య తంపులు తీసుకొచ్చి, ఇందాక అన్నట్టు ఓటు బ్యాంక్ రాజకీయం తీసుకొచ్చి ఆ కులాల సంఖ్యాబలాన్ని బట్టి ఇదిగో మీకు రిజర్వేషన్ ఇస్తాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పనేసి దేశంలో అల్లకల్లోలం సృష్టించారు. కానీ కులాన్ని మాత్రమే పట్టించుకుంటే కూడా అన్యాయం జరుగుతుంది. ఉదాహరణకి ఓ మనిషి కలెక్టర్ అయినాడు, కులం ప్రాతిపదికన రిజర్వేషన్ వచ్చింది, ఆయనకి దాన్ని ఉపయోగించుకున్నాడు, ఆయన ఎదిగాడు. ఆయన కొడుక్కి ఆయన కూతురికి ఇస్తానంటే ఎట్లా? ఇప్పుడు కుల రిజర్వేషన్ ఏమన్నా మనం వెనుకబాటుతనం పోవడానికి రిజర్వేషన్ ఒక అస్త్రము అన్నాం. అస్త్రం ఉపయోగించి మీరు జిల్లా కలెక్టర్ని చేశాం మిమ్మల్ని, ఎమ్మెల్యే అయినాడు మరొక ఆయన, ఎంపీ అయినాడు మరొక ఆయన, ఒక డాక్టర్ అయినాడు మరొక ఆయన. ఇవన్నీ సమాజంలో అత్యున్నత స్థానాలు కదా. మన లాజిక్ ఏమిటి? రిజర్వేషన్ వల్ల వెనుకబాటుతనం పోతుంది, వివక్ష పోతుందని. మరి పోయిన తర్వాత మీ పిల్లల్ని మీరు చూసుకోవాలి కదా. అప్పుడు కూడా రిజర్వేషన్లు మీరే కావాలని చెప్పంటే మీ కులాల్లో ఉన్నటువంటి నిరుపేదలు నిజంగా అవకాశాలు దక్కని వాళ్ళ అవకాశాలు మీరు కొట్టేసినట్టే కదా. ఆ ధర్మం కాదు కదా. మనం అతి తెలివి ఉపయోగించి రిజర్వేషన్ వల్ల వెనుకబాటుతనం పోతుంది కాబట్టి రిజర్వేషన్ కావాలి, కానీ నేను ఎంత ఎదిగినా కూడా వెనుకబాటుతనం ఉంది కాబట్టి రిజర్వేషన్ కొనసాగాలి. రెండు లాజిక్లు ఎట్లా కుదురుతాయి? బుద్ధితో కులాన్ని పక్కన పెట్టమంటున్నాను నీ లాభం కోసం అని చెప్పాను. నీకు తెలివితేటలు నిజంగా ఉన్నట్టయితే. అంతేగా నువ్వు మూర్ఖుడవయ్యి నేను కమ్మ, నేను రెడ్డి, నేను కాపు అని చెప్పని ఒకడు చౌదరి అని, ఇంకొకడు రెడ్డి అని, ఇంకొకడు నాయుడు అని పెట్టుకుని ఆ కులం స్పృహ పెంచుకుని ఆ కులం వాడే ఫ్రంట్ సీట్లో ఉండాలా, ఆ కులం అమ్మాయి కులం వాడితోనే మాట్లాడాలా, ఆ కులం టీచర్నే మనం మెచ్చుకోవాలా, ఆ కులం సినిమా స్టార్ సినిమాలే చూడాలా, ఆ కులం వాడికే ఓటేయాలా, ఈ మూర్ఖత్వం నుంచి గాడిదల్లారా బయటపడండి.